హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ ఈ వీడియోలో అమ్మవారికి ప్రసాదంగా పెట్టే pakam garelu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పప్పుని ఒక 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పులో నుంచి వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో వేసుకున్నట్టయితే మినపప్పు మంచిగా మెత్తగా వస్తుందండి. పెద్ద దాంట్లో అయితే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్లో వేసుకోండి. ఇలా వాటర్ కొద్ది కొద్దిగానే వేసుకుంటూ ఇలా పిండిని గట్టిగా రుబ్బుకోవాలి. పిండిని వాటర్ ఎక్కువేసి పలచగా రుబ్బుకున్నట్టయితే సరిగా చేయడం కూడా రాదు, అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీలుస్తుంది. పప్పును రుబ్బేటప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి చిల్డ్ వాటర్ తీసి రుబ్బినట్టయితే మనకి ఎక్కువ వాటర్ పట్టదు, జార్ వేడెక్కకుండా పిండి స్మూత్గా మెత్తగా వస్తుంది. మనం మిక్సీ పట్టే ముందు ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయినా కూడా మనకు పప్పు చల్లబడుతుంది, అప్పుడు కూడా ఈజీగా రుబ్బుకోవచ్చు. మరీ పలచగా అయినప్పుడు పిండిని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని వేసుకోండి, బాగా వస్తుంది. లేదంటే కొంచెం అటుకుల్ని పొడిగా వేసుకొని కలుపుకోండి. మనం రుబ్బి తీసుకున్న పిండిని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోండి. అలా కలుపుకొని మనం వాటర్లో వేసి చూసినట్టయితే చూడండి, వాటర్లో తేలుతుంది. అలా తేలినప్పుడే ఆయిల్లో వేసినప్పుడు కూడా మనకు వడ వేయగానే పైకి తేలుతుంది. అప్పుడు పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా చాలా పర్ఫెక్ట్గా వడలు వస్తాయి. లేదంటే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. వడ పర్ఫెక్ట్ షేప్లో రావాలంటే ఈ టిప్ యూజ్ చేయండి. టీ ఫిల్టర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా ఉల్టా వాటర్ అద్దేసి మనకు కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకొని దాని మీద స్ప్రెడ్ చేసి ఇలా మధ్యలో హోల్ పెట్టుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకు ఆయిల్లో వేసేటప్పుడు కూడా ఈజీగా వేసుకోవచ్చు. లేదంటే ఇలా చేయిలో అయినా ప్రెస్ చేసుకోవచ్చండి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వేసుకోండి, ఎవరికి ఈజీగా ఉన్నట్టు వాళ్ళు వేసేసుకోండి. ఇలా ఫింగర్స్ మీద వేసుకోవచ్చు, లేదంటే అరచేతిలో కూడా ఇలా వేసుకోవచ్చు. లేదంటే క్లాత్లో కానీ లేదంటే కవర్ పైన కూడా వడని ఈజీగా చేసుకోవచ్చు. కానీ పిండి మాత్రం మంచిగా ఇలా గట్టిగా దగ్గరికి ఉండేలాగా చూసుకోవాలి. మరి పల్చగా చేసినట్టయితే కూడా వడ పొంగదండి, కొంచెం మందంగా ఉండేలాగా చేసేసుకోండి. పర్ఫెక్ట్ వడని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని పక్క పెట్టేసి పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కప్పుకు బెల్లము, అరకప్పుకు నీళ్లు వేసుకొని బెల్లాన్ని కరిగించుకొని పూర్తిగా కరిగిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసుకోండి. రాళ్ళు చెత్త ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్కి ఇలాచి పొడి వేసుకొని కలుపుకోండి. తీగ పాకం అలా ఏం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం మన చేతికి అతుక్కునేలాగా కొంచెం బంకలాగా ఉంటే సరిపోతుంది. మరి గట్టిగా అయినా పాకం పీల్చుకోదు, మరి పలచగా అయినా కూడా పలచ పలచగా ఉండిపోతుంది, స్వీట్నెస్ అనేది తక్కువగా ఉంటుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మనకి మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు వడలను ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం పిండి వేసుకొని చూసుకున్నట్టయితే మనకు వేయగానే పిండి తేలింది కదండి. ఇలా తేలినట్టయితే ఆయిల్ బాగా కాలినట్టు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే వడల్ని దీంట్లో వేసేసుకోవడం. ఒక్కొక్కటిగా వేసుకొని మరి మంటని హై టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఒక్కొక్కసారి ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వడలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని వడను కాల్చుకున్నట్టయితే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, సరిగా కాలదు, గట్టిగా అవుతుంది. మరీ వేడిగా ఆయిల్ ఉన్నట్టయితే ఒకసారి తగ్గించి మళ్ళీ మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి.
ఇలా వడలను పూర్తిగా కాల్చుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసేసుకొని ఒక 20 నుంచి 25 నిమిషాల వరకు ఉంచుకోవచ్చండి. అప్పుడే పాకం బాగా పీల్చుకుంటుంది. మనం వడ ప్రిపేర్ చేసే టైంలో పాకం ఏమైనా చల్లబడితే మళ్ళీ ఒకసారి వేడి చేసుకుని ఈ గారెల్ని దాంట్లో వేసుకోండి. పాకం చల్లబడిపోతే గార పాకంని పీల్చుకోదు, గట్టిగా ఉంటాయి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. టేస్టీగా ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాకం గారెలు రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోయే అమ్మవారి ప్రసాదాన్ని ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీలో ఎంతమందికి పాకం గారెలు అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.